దొరికిందా పామాయిలకాయ? దొరికిందా? కాకలు ఎత్తుకొచ్చి పడేస్తాయి కదండి దొంగ ముండ పామాయిలకాయలు తినేస్తున్నాడు. వాడికి టేస్ట్ ఉన్నాయో ఏంటో మరి, వికారం వచ్చి ఏమైనా అవుతుందేమో నేను చేస్తున్నాను అనుకోండి భయపడి. ఎక్కడ దొరుకుతాయో నైట్లే దొరుకుతాయండి వీడికి, పగలంతా దొరకవు అనమాట కుర్రోడికి. చల్లో చూడండి, నందీశ్వర స్వామి లాగా పడుకుని ఎలా యాక్టింగ్ చేస్తున్నాడు. దొరికిందా చూడండి, కర్ర కర్రలాడిస్తాడు, కట్ట కట్టలాడిస్తాడు, కట్ట కట్టగాడు, కట్ట కట్ట కట్టలు కట్టకట్టలు కట్టకట్టలు. వద్దమ్మా వాంతి అవుతున్నాను పిచ్చి తల్లి. అద్దు దొరికిందా? వాంతి అవుద్దమ్మా. నల్ల పిల్లగాడు కనపడతలేదండి, నల్ల పిల్లగాడు కనపడతలే వీడియోలో, కప్పడతల్లా. చూడండి, పట్టుకో పట్టుకోలేడు. అదిగోండి సౌండ్, సౌండ్లే వినపడతాయి. అదిగోండి కట్ట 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 కట్ట. పామాయిల్ వద్దమ్మా, తినకూడదేమో తినకూడదేమ్మా. తెల్లపళ్ళు తెల్లపళ్ళు కనబడతాయి నల్ల పిల్లగాడి తెల్లపళ్ళు. అబ్బా కట్ట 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 కట్ట. అబ్బా చక్కడు తింటావా అమ్మా? చక్కడు ఇదివరకు శనగపప్పు చక్కడి ఉంటుంది కదండి, అది తినేవాడు. ఇప్పుడు ఏం తింటలేదండి. చెక్క వచ్చిన కొత్తలో ఇడ్లీ తినేవాడు, పాలు తాగేవాడు. జున్ను పాలు అంటే అంత ఇష్టమేనండి. అదే అవి వాంతులు అవడానికేనా? అది ఎక్కడ దొరికింది నీకు? అది నోట్లో పెట్టుకుని తింటాక అమ్మనే బెదిరించేస్తున్నావు. ఏళ్ళు చూపిస్తున్నానంటండి నేను. అదిగోండి, నేను ఏళ్ళు చూపించు ఇలా ఊపుతున్నానండి, ఎంత కోపం వస్తుందో. తినకూడదు అంటే వాంతులు అవుతాయి. మా అమ్మో ఈయన్ని సవరదీలాగా నేను చేస్తున్నాను రా నాయన. సాయిబాబా గారు ఎక్కడున్నారండి మీరు? సాయిబాబా గారు ఈ పిల్లగాడు కావాలండి, మీకు ఏమన్నా కావాలితే చెప్పండి, ఇచ్చేతాను అంతే. ఈ పిల్లగాడిని ఇచ్చేతాను అంతే, ఇంకా నేను భరించలేదండి ఈ పిల్లగాడు అల్లరి. కర్ర ఏది? కర్ర తెస్తున్నా నాకు, తెత్తనా తెత్తనా కర్ర. చిచ్చి చిచ్చి చిచ్చి, అది ఉప్పగా ఉంటాయి కదండి అవి, అవి తినేస్తున్నాడు. మళ్ళీ తెల్లారేమో వాంతి చేసుకుంటున్నాడు. ఇప్పుడు కావాల్సి చెప్పండి, నన్ను ఇచ్చేతాను అంతే. ఇప్పుడు అబ్బో అవి నోట్లో పెట్టుకోకురా నాయనో. కొబ్బరి చెక్క ఏంట్రా అది? ఏంట్రా అది? ఏంటమ్మది?
కర్రదేనా? కర్ర కర్రదేనా? కర్ర తెత్తనా? చిచ్చి ఏంటంటారు ఇది అసలు అర్థం కావట్లా. కర్రబట్టరానా? కర్రబట్టరానా నీకు? ఏది పళ్ళు చూడండి, పెరుగన్నం తిని ఎవరో కూడా మూతి ఇలా తుడుచుకోకుండానే ఉండాలి. దేశాన్ని మీకు మరి పెళ్లి కొరకు కదండి, అందుకే మూత తుడుచుకోకుండానే ఉండాలి పెళ్లి కొరకు, చిన్ని పెళ్లి కొరకు. పామాయిలకాయలండి డాబా మీదకి వెళ్ళి కాకులకి మధ్యన ఏం చేస్తున్నానంటే పిచ్చుకమ్మ అయ్యే చిలక తల్లులు. మొన్న ఒక వీడియో చూసానండి ఏదో ఛానల్లో, బియ్యం నానబెట్టి గోడ మీద పోస్తే చిలక తల్లులు వస్తాయని వచ్చినాయి కదండి, అలా మన ఇంటికి కూడా వస్తున్నాయి అని పోస్తే కాకి తల్లులు అలవాటు అయిపోయినాయండి బాగా. ఎక్కువ ఇట్లా నిన్న ఈరోజు అయితే కాకి తల్లులు బాగా అలవాటు అయిపోయాయండి. తిని వెళ్ళిపోతే బాగుండేదండి, అలా కాకుండా పామాయిల్ కాయలన్నీ తీసేసి డాబా మీద పెట్టేస్తున్నాయండి. మనోడండి నిమిషానికి ఒకసారి పరిగెడతాడు, మీకు తెలిసిన విషయమే కదండి. వెళ్ళిపోయి ఆ పామాయిలకాయ తెచ్చుకుని చూడండి కష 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 కర్ర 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 కర్రలు అడిచేస్తున్నాడు అంతని. భోజనాలు చేసేసి ఇక మూతులు కత్త కరుక్కోవద్దండి, ఎవ్వరు కరుక్కోవద్దు. ఇందాక నేనేం చేయనండి, తినిపించేటప్పుడు మూత తుడుస్తా కానీ తుండు తెచ్చానండి, తొడవనివ్వలేదండి అంతే. అందుకే ఇక ఎంత ఇలాగే ఉండాలండి అసలు అంతే.
ఇదేదో బాక్స్ కనిపించిందండి, కర్ర చూపించానండి చూడండి ఎలా పారిపోతున్నాడో. చూపినా వాళ్ళకి చూపినా? కర్ర పట్టరానా? పట్టరాను కర్ర చూడండి, కర్ర చూపిస్తే ఎలా పారిపోతాడో.
అసలు ఏంటి భయం ఉందా అమ్మంటే? భయం ఉంది నీకు?
భయం ఉందా? ఉందా భయం? పాల ఇప్పుడే పాలని వచ్చిందా? జాగ్రత్తగా ఉండు, అమ్మనే బెదిరిస్తున్నావు. దబ్బలు హరిపాదేం లేవనుకున్నావు. చూడండి భయం వచ్చినట్టు ఏం యాక్టింగ్ చేస్తాడు, ఎక్కడికి వచ్చాడు చూడండి. కర్ర డామ్ అని ఇలా సౌండ్ చేస్తానండి. బెదిరించడమే, అమ్మని కూడా బెదిరిస్తున్నావు.